శివరాత్రి సందర్భంగా మన తెనాలిలో నెహ్రూ రోడ్లో గల ప్రజా ఫార్మసీ మందుల షాపు నందు మామీ పోకో ప్యాంట్స్, చిన్నపిల్లల డైపర్స్ చాలా స్పెషల్ రేటుకి అందజేస్తున్నారు. 399 రూపాయలది కేవలం 299 రూపాయలు మాత్రమే. 599 రూపాయలది 499 రూపాయలు మాత్రమే. ఈ ఆఫర్ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు కేంద్ర రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్సీ అభ్యర్థులు. తెనాలిలోని మున్సిపల్ బాలుర హైస్కూల్లో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఇరువురు ఓటు హక్కును వినియోగించుకున్న తర్వాత ఇద్దరు ఎదురుపడి ఆలింగనం చేసుకున్నారు. ఇరువురు మీడియాతో మాట్లాడి ఎమ్మెల్సీ ఓటు ఆవశ్యకతను వివరించారు.
పట్టభద్రుల ఎన్నికలు కృష్ణా గుంటూరు జిల్లాలో కూటమి తరఫున ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పోటీ చేస్తున్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన సందర్భంగా ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వం గత 9 నెలల నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో చేస్తున్న కార్యక్రమాలు, రాబోయే రోజుల్లో ఒక చక్కటి అభివృద్ధి, సంక్షేమం ప్రణాళికతోటి మేము ఆలోచించుకునే విధంగా ప్రభుత్వం నుంచి ప్రతి కుటుంబాన్ని ఆదుకోవాలనే ఒక తపనతోటి అనేక కార్యక్రమాలు తీసుకొస్తా ఉన్నాం. అది బలపరచాల్సిన బాధ్యత ప్రజలపైన కూడా ఉంటుంది. ప్రజాస్వామ్యంలో ఓట్ల సందర్భంగా ప్రత్యేకంగా శాసన మండలికి మీరు ఎవరినైతే ఎంపిక చేస్తున్నారో ఆ సభలో మీ సమస్యలపైన, అనేక ప్రజా అంశాలపైన మాట్లాడగలిగే సమర్థవంత నాయకుడు ఎంతో అవసరం. సో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రతి కుటుంబాన్ని ఆదుకోవాలనే ఒక తపన, భవిష్యత్తులో విద్యార్థులకి కావలసినంత ఉపాధి అవకాశాలు, రాష్ట్రంలో మనం పెట్టుబడులు తీసుకొచ్చి పరిశ్రమలు ఏర్పాటు చేయాలనే ఒక తపన, ముఖ్యమంత్రి గారికి ఉన్న విజన్ని ఇంప్లిమెంట్ చేయడానికి క్షేత్రస్థాయిలో నాయకత్వం, ఇవన్నీ కలిపి మేము కలిసికట్టుగా పనిచేస్తే భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ మూడు కూడా సమైక్యంగా ప్రజలకి ఇంకా మెరుగైన అవకాశాలు, మెరుగైన సేవలు అందించడానికి మాకు ఒక మంచి అవకాశం. దాన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఓటు హక్కును దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకొని, ఇప్పటికే చక్కటి సంఖ్యలో పోలింగ్ జరుగుతుంది. ఇంకా సాయంత్రం 4 గంటల వరకు టైం ఉంది కాబట్టి తెనాలి నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా నేను కోరేది, దయచేసి మీరు అందరూ కూడా వచ్చి మీ ఓటుని వినియోగించుకోండి. భవిష్యత్తులో మేము చేసే కార్యక్రమాన్ని మీరు ఆశీర్వదించాల్సిన అవసరం తప్పకుండా ఉంది కాబట్టి మేము చేసే ఈ ప్రక్రియలో మీరు కూడా భాగస్వాములు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఢిల్లీలో చాలా ప్రభుత్వ కార్యక్రమాలు ఉన్నా కూడా రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా ఓటు హక్కు ఎంత ఇంపార్టెంటో తెలుసు కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా ఓటు గురించి వచ్చి నా ఓటు వినియోగించుకున్నాను. దాదాపు 3,40,000 మంది రిజిస్టర్ అయ్యారు. చదువుకున్న వాళ్ళు, విజ్ఞానవంతులు, తెలివైన వారు అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకొని మీ ఓటు మురిగిపోకుండా బలమైన గొంతు వినపడే విధంగా మీ ఆకాంక్షలకి తగ్గట్టుగా ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఓటు వేయాలని ప్రతి ఒక్కరిని, ఎందుకంటే మనం వేసే ఒక్క రోజు ఒక గంట సమయం 5 సంవత్సరాలు అభివృద్ధి వైపు వెళ్ళే విధంగా చేస్తుందని అందరినీ మరొకసారి కోరుకుంటూ మీ అమూల్యమైన ఓటును వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అదేవిధంగా గుంటూరులో ఎమ్మెల్సీ అభ్యర్థులు మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, లక్ష్మణరావులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇలా ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేటెడ్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజలతో పాటు ప్రజాప్రతినిధులు సైతం తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు.
అందరికీ నమస్కారం. దాదాపు 6 నెలల నుంచి ఈ ప్రస్థానం కొనసాగుతూ ఉంది. ఈ రోజుతో ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలో కూటమి బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఈ సందర్భంలో పెద్ద ఎత్తున 483 పోలింగ్ బూతుల్లో 33 నియోజకవర్గాల్లో 3,51,000 ఓటర్లు ఈ రోజున పోలింగ్లో పాల్గొనబోతా ఉన్నారు. వీళ్ళందరికీ కూడా కూటమి నాయకుడు గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పోలింగ్ అబ్జర్వర్గా ఎవరైతే 30 ఓట్లకు ఒకళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి మంత్రివర్యుల దాకా ఎన్నికని ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి. ఈ రోజున ఒక మంచి ప్రభుత్వానికి మద్దతు పలికేలాగా మనం తీసుకున్నటువంటి ప్రతి సమస్యని కూడా ఏ రకంగా పరిష్కరించుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఏ రకంగా సమస్యల పరిష్కారానికి వనరులను సమీకరించుకుంటూ అస్తవ్యస్తమైనటువంటి ఈ యొక్క సమాజాన్ని మరలా కూడగట్టుకుంటూ ఏ సమాజాన్ని అయితే వీళ్ళందరూ కూడా సర్వనాశనం చేశారో, విధ్వంసం చేశారో ఆ పరిస్థితుల నుంచి మరలా ఈ రాష్ట్రాన్ని మంచి రాష్ట్రంగా, మంచి ప్రభుత్వంగా, మంచి సమాజంలో మనం జీవిస్తున్నామనే భావన వచ్చేలాగా ఉద్యోగ సంఘాలకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, నిరుద్యోగ యువతకు కానీ ఉద్యోగ అవకాశాలను కల్పించే దాంట్లో పరిశ్రమలు తీసుకొచ్చుకునే విషయంలో కానీ, డిఎస్సి నోటిఫికేషన్ కానీ ఏదైతే మనం ఎన్నికల ముందు చెప్పామో ఆ ఎన్నికల మేనిఫెస్టోలోనే కాకుండా ఇతర సమస్యలు కూడా ఉద్యోగస్తులకి జీతభత్యాలు 1వ తారీఖు ఇచ్చే కార్యక్రమం కానీ, వారికి ఉన్న బకాయిలు కానీ అన్నింటినీ కూడా పరిష్కరించే ఏకైక ప్రభుత్వం కూటమి నాయకత్వం. ఇలాంటి మంచి ప్రభుత్వానికి, ప్రగతికి సంబంధించినటువంటి అభివృద్ధిని సాధించే ప్రభుత్వానికి ఓటేసే విధంగా ప్రజలు చైతన్యపడ్డారు. పడి ఈ రోజున అందరూ కూడా బారులు తీర్చి ఈ రోజున ఓటింగ్కి హాజరవుతూ ఉన్నారు. అందరినీ కూడా ప్రతి ఒక్క ఓటరు కూడా ఎవరైతే పట్టభద్రులు ఉన్నారో మీరు విజ్ఞతతో ఆలోచించమని చెప్పి, విఘ్నులుగా ఈ రోజున ఓటు వేయమని చెప్పి, ప్రగతికి ఓటేయండి, అభివృద్ధికి ఓటేయండి. ఈనాడు కావాల్సింది కూటమి నాయకత్వం, సుస్థిరమైన పాలన. తద్వారా ఈ రోజున అమరావతిని ఏర్పరచుకోవాలి, పోలవరం ఏర్పరచుకోవాలి, పరిశ్రమలు తెచ్చుకోవాలి. మన యొక్క ఎవరైతే నిరుద్యోగ యువత ఈ రాష్ట్రంలో ఉన్నారో వారందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించుకోవటమే ఈనాటి మన ధ్యేయం అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, ఈరోజు ప్రతి ఓటు కూడా ప్రగతికి ఓటేసినట్టు, ప్రతి ఓటు కూడా అభివృద్ధికి ఓటేసినట్టు, ప్రతి ఓటు కూడా ఈనాడు కూటమి నాయకత్వాన్ని బలపరిచే విధంగా ఈరోజు నేను వ్యక్తిగా ఒక ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నానని చెప్తే, ఇది ప్రభుత్వ ప్రతినిధిగా ఈ రోజున ఏ అంశాలైనా సరే ఈ రోజున ప్రజలకి ఉన్న సమస్యలను తీర్చడానికి నేను ముందుంటాను, మీలో ఒకటిగా ఉంటాను. ఇలాంటి అవకాశం కల్పించినట్టు ఈ కూటమి నాయకత్వానికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, గెలవటం అనేది తథ్యం, ఎంత మెజార్టీని సాధించాలనేది ప్రతి ఒక్క ఓటరు కూడా ఈ రోజున ప్రతి ఓటు ద్వారా ఈ యొక్క ప్రగతికి మద్దతు పలకాల్సిన అవసరం, ఒక సంకేతాన్ని ఇవ్వాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి అని చెప్పి మనవి చేసుకుంటూ, ఈ రోజున ప్రతి ఒక్క ఓటర్కి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి సార్?
అన్ని ఏర్పాట్లు చక్కగా ఉన్నాయండి. ఎవరు కూడా ఇబ్బంది పడకుండా, కొన్ని కొన్ని ఓటర్స్ అయితే ఒక చోట ఒకళ్ళకి, ఒక చోట ఇంకోళ్ళకి వచ్చాయని చెప్పి కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. అయినా కూడా వాళ్ళు కూడా సహృదయంతో అర్థం చేసుకొని వెళ్ళి ఓటు చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. ఏదైనా ట్రాన్స్పోర్ట్ అట్లాంటి ఇబ్బంది లేకుండా ఉంటే అది కూడా క్రియేట్ చేసి వాళ్ళు ఓటు వెళ్ళేలాగా చూస్తామని చెప్పి మనం చేస్తాం.
సార్, మీ పార్టీ సంబంధించిన పీడిఎఫ్ ఏజెంట్లు చాలామంది చాలా చోట్ల పెట్టనీయకుండా అధికార పార్టీకి సంబంధించిన ప్రభుత్వం కాబట్టి తరివేస్తున్నారని చెప్తున్నారు. అది కంప్లైంట్ కూడా ఇచ్చారని చెప్తున్నారు. అది
మామూలుగా సహజంగా అనుకుంటూ ఉంటాం, ఆడలేకపోతే మధ్యలో ఓడని చెప్పి అనుకుంటూ ఉంటాం. ఇప్పుడు నా మీద ఎన్ని ప్రచారాలు చేయాలో అన్ని ప్రచారాలు చేశారు, అన్ని రకాలుగా చేశారు. ఇప్పుడు మళ్ళీ ఏజెంట్లు కూడా లేరు, ఉండకుండా మా వాళ్ళు చేస్తున్నారని చెప్పి చెప్పడం అనేది ప్రజాస్వామ్యాన్ని నమ్మినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉన్నటువంటి నాయకత్వం కూటమి నాయకత్వం.
ముఖ్యంగా అమరావతి ప్రాంతంలో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి అనేసి.
ఎవరు కూడా ఊరికనే ఏదో ఒక రకంగా ఏంటంటే ఇదిగో పులి అంటే అదిగో ఇది అన్నట్టుగా చెప్తూ ఉంటారు. ఏంటి ఆ రకమైనటువంటి వాస్తవం ఏమైనా ఉంటే నేను మాట్లాడతాను.
V cardiac multi speciality hospital, Kothapeta, Tenali.